హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే, మరో శాఖకు ఆర్థిక శాఖ అయితే ఆమోదం లభించడం జరిగిందండి. దాదాపుగా నాలుగు వందల నాలుగు వందల ఐదు పోస్టులకు నోటిఫికేషన్ విడుదలకు అయితే సిద్ధంగా ఉన్నది. సో ఇక్కడ చూడొచ్చు సార్, గణాంక శాఖల్లో కొత్తగా మనకు నూట అరవై ఆరు పోస్టులతో కలుపుకొని మొత్తం నాలుగు వందల అరవై ఐదు పెరిగినట్లుగా ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. సో రీసెంట్గా మనకు గణాంక శాఖ శాఖలో ఏదైతే అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఏదైతే జాబ్స్ ఉన్నాయో దానికి సంబంధించినటువంటి ఆర్థిక శాఖ కూడా ఆమోదించడం జరిగింది కదా కొన్ని పోస్టులకు. సో దాంతోపాటు మరికొన్ని పోస్టులు అదనంగా నూట అరవై ఆరు పోస్టులు అయితే ఇప్పుడు కలపడం జరిగింది సార్. సో ఇక్కడ చూడొచ్చు, గణాంక శాఖలో నూట అరవై కొత్త పోస్టులు మంజూరు చేస్తున్నటువంటి ఒక ఉత్తర్వులు అయితే ఇక్కడ ప్రణాళిక సంఘము ఇక్కడ ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. సో దీంతో కలిపి నాలుగు వందల అరవై ఐదు పోస్టులు అయితే అవ్వడం జరిగింది సార్. మొత్తానికి అయితే గణాంక శాఖల్లో ఒక భారీ నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుందండి. సో గతంలో మనకు రెండు వేల పద్దెనిమిది ఆ టైంలో రెండు వేల పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిది టైంలో మనకు గణాంక శాఖలో దాదాపుగా నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై మధ్య ఒక పోస్టులు పడడం జరిగిందండి. అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఉద్యోగాలతో పాటు మరికొన్ని ఉద్యోగాలు, సో స్టాట్స్ చేసిన వాళ్ళు, ఎకనామిక్స్ చేసిన వాళ్లకు ఎలిజిబిలిటీ ఇచ్చారు కదా. సో ఈ నేపథ్యంలో మరి రెండు వేల పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు నోటిఫికేషన్ లేని కారణంగా ఈ భారీగా ఈసారిగా గణాంక శాఖలో పోస్టులు అయితే ఉండడం జరిగింది. దాదాపుగా నాలుగు వందల ఇరవై ఐదుకు పైగా పోస్టులు ఉండడం జరిగిందనమాట. సో దీంట్లో కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు సార్, నలభై ఆరు గణాంక అధికారులు ఉన్నారు. నలభై ఆరు గణాంక అధికారులు అంటే స్టాటిస్టికల్ ఆఫీసర్, అరవై నాలుగు ఉపగణాంక అధికారులు, అదేవిధంగా పన్నెండు చొప్పున ఇక్కడ ఉప సహాయ సంచాలకులు అండ్ ఐదు పర్యవేక్షకులు అండ్ ఇరవై మూడు జూనియర్ అండ్ నాలుగు సీనియర్ అసిస్టెంట్ పోస్టులు అయితే ఉండడం జరిగిందనేసి ఇవ్వడం జరిగింది. సో రద్దయిన వాటిల్లో ఎనిమిది సహాయక గణాంక అధికారులు ఉండగా మిగతా పదిహేను టైపిస్టులు, ఎనిమిది స్టైనో, ఏడు డ్రైవర్ పోస్టులు ఉన్నాయి. ఈ శాఖలో మొత్తం రెండు వందల డెబ్బై ఏడు పోస్టులు తాజాగా మార్పులతో నాలుగు వందల అరవై ఐదుకు పెరిగినట్టుగా ఇక్కడ సమాచారం అయితే రావడం జరిగింది సార్. సో నోటిఫికేషన్స్ అయితే ఖచ్చితంగా గణాంక శాఖలో అయితే ఖచ్చితంగా వస్తుందండి. మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకొని ఖచ్చితంగా ఈసారి మాత్రం భారీ నోటిఫికేషన్ చూడొచ్చు తెలంగాణలో. ఇప్పటికే మరి దాదాపు కూడా పదమూడు నుంచి పద్నాలుగు శాఖల్లో ఆర్థిక శాఖ కూడా ఆమోదించి కాబట్టి మొత్తం పదిహేడు శాఖల్లో ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి కూడా తెలంగాణ ప్రభుత్వం భావిస్తుంది. సో రీసెంట్గానే మనం చూసుకున్న చూసుకుందాం సార్, పక్క రాష్ట్రమైనటువంటి ఏపీ రాష్ట్రంలో పదిహేడు నుంచి పద్దెనిమిది శాఖలు ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి కూడా జాబ్ క్యాలెండర్లో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో కూడా సేమ్ యాజ్ it ఈస్గా పదిహేడు శాఖల్లో ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి కూడా ప్రభుత్వం ఇక్కడ భావించడం జరుగుతుంది సార్. సో మొత్తానికైతే తెలంగాణలో మరొక భారీ నోటిఫికేషన్స్ చూడబోతున్నాము సార్. సో ఇది మనకు గణాంక శాఖకు సంబంధించినటువంటి ఒక అప్డేటు. నెక్స్ట్ ఏడు వేల ఐదు వందల అరవై ఐదు కానిస్టేబుల్ పోస్టులకు అప్లికేషన్ అయితే స్టార్ట్ అవ్వడం జరిగిందండి. సో ఇక్కడ చూడొచ్చు సార్, స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో ఏడు వేల ఐదు వందల అరవై ఐదు Delhi police service constable executive ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది సార్. సో ఎవరైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటే సో అప్లై చేసుకోండి my dear friends. ఇప్పుడు పురుషుల్లో నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది పోస్టులు, మహిళలకు రెండు వేల నాలుగు వందల తొంభై ఆరు పోస్టులు అయితే ఉండడం జరిగిందండి దీంట్లో. అయితే ఎక్స్ సర్వీస్ మ్యాన్కు మిగతా పోస్టులను కేటాయించడం జరిగింది. సో అక్టోబర్ ఇరవై ఒకటి వరకు ఇక్కడ ఇచ్చారు లింకు చూడండి sir, S S C dot gov dot in దాంట్లో అప్లై చేసుకోవచ్చు అనేసి ఇవ్వడం జరిగింది. ఇంటర్ ఉత్తీర్ణులై పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు ఏళ్ల వయసున్న వారు దీనికి అర్హులు. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు మరి ఇక్కడ చూడొచ్చు సార్, ఐదు, ఓబీసీలకు మూడేళ్లు సడలింపు ఇవ్వడం జరిగింది. నెలకు జీతము మీకు ఇక్కడ చూడొచ్చు సార్, ఇరవై ఒక్క వేల ఏడు వందల నుంచి అరవై తొమ్మిది వేల ఒక వంద వరకు దీనికి సంబంధించినటువంటి జీతం ఉండడం జరుగుతుంది సార్. సో ఇది మన కానిస్టేబుల్ సంబంధించినటువంటి జాబ్ ఇన్ఫర్మేషన్. అదేవిధంగా గణాంక శాఖలో ఇన్ఫర్మేషన్ ఇది. సో మొత్తానికైతే నోటిఫికేషన్లు అయితే వస్తున్నాయి కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా భారీ నోటిఫికేషన్లు అయితే చూడబోతున్నాం సార్. ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.